Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ బాబావారి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఎస్కేవైఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం బాబావారు ఒక పేదవాడి కష్టాన్ని ఎలా అర్థం చేసుకున్నారో చూద్దాం. శ్రీ సాయిబాబా కృప మనపైన నిత్యమును ప్రసరించబడునుగాక. తనను సేవించుకొనుటకై తన భక్తులు ఎదుర్కొను అన్ని సమస్యలను శ్రీ బాబా క్షుణ్ణముగా తెలుసుకొనగలరు. ఇందులోకొకటి చక్కటి చమత్కారములను ముచ్చటించదముగాక. ఒక పర్యాయము చోల్కరు అను అతడు బాబాను ధ్యానించుకొని, బాబా, నేను పేదవాడను, కుటుంబ పోషణమే కష్టముగా నున్నవాడను. నీ దయచే నేను సర్కారు వారి పరీక్షలలో కృతార్థుడనై నికరమైన ఉద్యోగినైనచో షిరిడీ వచ్చి నీ పాదములకు సాష్టాంగ నమస్కారమాచరించెదను. నీ పేరున కలకండ పంచిపెట్టెదను అని మ్రొక్కుకొనెను. అట్లే అతడు పరీక్షయందు ఉత్తీర్ణుడయ్యెను. పర్మనెంట్ ఉద్యోగము కూడా దొరికెను. కావున షిరిడీకి వెళ్ళి తన మ్రొక్కును చెల్లించుకొనుటకై ఆతృతపడసాగెను. కానీ అతడు కడు పేదవాడగుటచే షిరిడీ యాత్రకు కావలసిన ఆర్థిక స్తోమత చాలకుండెను. అందుచే అతడు టీలో పంచదార వేసుకొనుట మాని తద్వారా మిగిలిన ద్రవ్యమును ప్రోగుచేసి షిరిడీ చేరెను. బాబాకు సాష్టాంగపడెను. కలకండ పంచిపెట్టెను. బాబాకు ఒక టెంకాయను కూడా సమర్పించెను. షిరిడీలో అతడు బాపూసాహెబ్ జోగ్ గృహమందు దిగెను. వారిరువురును బాబా వద్ద సెలవు తీసుకొని బయలుదేరబోవుచుండగా బాబా జోగును పిలిచి, నీ అతిథికి తేనీరులో చక్కెరను ఎక్కువగా వేసి ఇమ్ము అని చెప్పినారు. అది వినగానే చోల్కరు మనసు ద్రవించినది. కన్నులు ఆనందముతో తడి అయినవి. తాను షిరిడీ యాత్రకై గుట్టుగా చేసిన పనిని బాబా గ్రహించుటతో ఆయన సర్వాంతర్యామి అని చోల్కరునకు సంపూర్ణ విశ్వాసము కుదిరినది. బాబా పాదములపై పడి కన్నీటితో ఆయన పాదములను కడిగెను. అప్పుడు బాబా ఇట్లు చెప్పిరి, నా ముందర మీరు భక్తితో చేతులు చాపినదే తడవుగా రాత్రింబవళ్ళు మీ చెంతనే ఉండెదను. శరీరముతో నేనిచ్చటనే ఉన్నను సప్త సముద్రముల అవతల మీరు చేయుచున్న పనులన్నీయూ నాకు తెలియును. ప్రపంచమును మీకు ఇష్టం వచ్చిన చోటికి పోవుడు. నేను మీ చెంతనే ఉండెదను. మీ హృదయమే నా నివాస స్థలము. సర్వవేళలా మీ యందును సమస్త ప్రాణులందును ఉండెడి నన్ను పూజింపుడు. నన్ను ఎవరీ విధముగా గుర్తించెదరో వారే ధన్యులు, అదృష్టవంతులు, పుణ్యాత్ములు అనినారు బాబా. అలాగే ఆ సాయినాథుడు మనయందు కూడా సర్వదా ఉండాలని కోరుకుందాం. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.